ఈరోజు మాఘ పౌర్ణమి. పౌర్ణమి రోజు ధ్యానానికి మేమందరం వచ్చేసాము అనంతగారింటి మేడ మీదకి. అన్నీ మొత్తం అనంతగారి మొక్కలు, ఆ మధ్యలో నుంచి అలా చంద్రుని చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా నిండుగా ఉన్నాడు చంద్రుడు. చెట్లు కూడా చాలా చాలా బాగున్నాయి. అనంతగారు నీళ్లు పెట్టినట్టున్నారు, ఇదంతా మొక్కలకి నీళ్లు పెట్టి కింద దిగినట్టున్నారు. పౌర్ణమి రోజు ధ్యానం మాది ఇవాళ, మాది ఇది మూడోసారు నాలుగోసారు. ఒక్కసారి చాలా బలవంతంగా స్టార్ట్ చేశాము సీతగారి కోరిక మేరకు. ఒకసారి జస్ట్ అలా కూర్చుందాము, అట్లా చెట్ల మధ్యలో ఊరకనే కూర్చుందామని తీసుకొచ్చారు మమ్మల్ని. అదే అదే ప్రతి నెల మేమే అడుగుతున్నాం, సీతగారు ఏంటి పౌర్ణమి వస్తుంది కూర్చుందామా, మనము ధ్యానంలో కూర్చుందామా అని. మేడ మీదకి మామూలుగా అయితే దోమలు ఉంటాయి, ఇక్కడ తడిగా ఉందని జస్ట్ ఇట్లా ఒక పది నిమిషాలు ఇట్లా చూసుకుని కిందకెళ్ళి కింద ఫ్లోర్లో ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఈజీగా ధ్యానంలో కూర్చుని, ధ్యానం చేసేటప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండరు, వీడియో తీయం మేము అసలు. మా ఫ్రెండ్స్ అందరికీ అట్లా వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు, ఓన్లీ జస్ట్ అలా ఫొటోస్ వరకే. కానీ అందరూ ఒకసారి ట్రై చేయండి, ఎంత ప్రశాంతంగా ఉన్న ఫీలు, ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వాళ్ళు, దేని గురించో ఆలోచిస్తూ మైండ్ అంతా అప్సెట్ అయ్యే వాళ్ళందరికీ ఇదొక మంచి మెడిసిన్ లాంటిదన్నమాట. చాలా అలా ముందు పౌర్ణానికి స్టార్ట్ చేసుకున్నా కూడా చక్క నీట్గా ముందు పౌర్ణానికి, దాని తర్వాత టూ డేస్కి ఒకసారికి, ఆ పౌర్ణానికి ఒక టెన్ మినిట్స్ అలా కూర్చుని చక్కగా మనము రెగ్యులర్గా టూ మినిట్స్ రెగ్యులర్గా టూ మినిట్స్ మా సీత గారు అదే అంటారు, టూ మినిట్స్ చాలు రెగ్యులర్గా, టూ మినిట్స్ చాలు మీకు రెగ్యులర్గా అని అంటూ ఉంటారు. అదేదే అలవాటు అవుతూ ఉంటుంది. జస్ట్ టూ మినిట్స్కే మనకి చాలా రిలీఫ్ ఉన్న ఫీల్ ఉంటుంది. అట్లా చంద్రుని అలా చూస్తూ ఉంటే అసలు మన కళ్ళు కూడా చాలా చల్లని ఫీల్ అనమాట. పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు, కనిపించే దైవాలు మనకివి. సో మనం చేయగలిగేది మనకు మనం చేసుకునేది. ఈ చెట్లు ఇవన్నీ చూస్తుంటే ఈ చల్లటి గాలికి అసలు వేసవికాలం అంతా ఇక్కడే స్పెండ్ చేయొచ్చేమో అని అనిపిస్తుంది, కానీ కుదరదు కదా అది. సో మా వాళ్ళందరూ వచ్చినట్టున్నారు, ధ్యానానికి స్టార్ట్ అయ్యి టైం అయింది. మళ్ళీ నా మీద పడిపోతారు, ఓ మొక్కలు పిచ్చి నీకు, మొక్కలు వదలవు, ఏం వదలవు, వీడియో వదలవు అని. సో అందుకని వెళ్ళిపోతున్నాం కిందకి. సో అందరం ఒక్కొక్క ఐటెం తెచ్చుకున్నాం నీట్గా, టిఫిన్ సెక్షన్. అసలు ఈ పూలు నిజంగా పొద్దున్నే చూస్తుంటే పూలన్నిటినీ ఎంత హాయిగా ఉంటుందో. అనంతగారు మా కోసమే పెంచుతున్నట్టుగా ఉంటాయి ఈ చెట్లన్నీ కూడాను. ఎంత కష్టపడుతుందో పాపం వీటి కోసం.
కిందకి మా వాళ్ళు వచ్చేసి ఉంటారు. Bye bye. మా పౌర్ణమి ధ్యానం అయిన తర్వాత మా టిఫిను అనంత గారు జున్నుగడ్డి, సీత గారు ఊతప్పం, భారతి గారు గుంట పునుగులు, మంజరి గారు పూరీలు, నాగలక్ష్మి గారు గారెలు, శ్రీలక్ష్మి గారు జాంకాయలు, సీత గారు ఊతప్పం. నెక్స్ట్ అవేంటి?
అప్పడాల ముద్దలు, అల్ల పచ్చడి, కొత్తిమీర పచ్చడి.
అప్పడాల ముద్దలు, అల్ల పచ్చడి, కొత్తిమీర పచ్చడి.
అప్పడాల ముద్దలంటే అవి తింటమే మామూలుగా నంచుకోవాలి.
ఓకే, ఒకసారి పైనుంచి మొత్తం తీసేసి ఆపేసేయండి.
వేసారు అతనికి చట్నీ
దీంట్లో అన్ని రకాలు పడ్డాయా?
నూనె
అసలు ఏందో నా ధ్యాసలో నేనుంటే ఏందో చేసేసారు ఇస్త్రాకుని.
కర్రీ పెట్టాలి. ఆంటీ మీ నీకోసం అల్లం పచ్చడి చేస్తాను. పోయినసారి అదే, ఇప్పుడు ఇదిగోండి కొత్తిమీర పచ్చడి కూడా వేసాను ఈసారి.
సీత గారు మీరు వేసుకోరా కూర? చాలా.